హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను కొత్తిమీరతోటి దోశలు అయితే వేయబోతున్నా. దానికోసం అయితే ఏమేమి కావాలనో చూడండి. నేనైతే ఇక్కడ ఒక చిన్న గ్లాస్ వరకు బియ్యం అయితే నానబెట్టుకున్నా. ఈ బియ్యం అనేది నైట్ పూటనే నానబెట్టుకోవాలి, ఓకేనా? నైట్ పూట వీలు లేకుంటే అట్లీస్ట్ ఒక ఫోర్ అవర్స్ అన్న నానబెట్టుకోవాలి. ఇప్పుడు బియ్యం అయితే నేను నైట్ పూట అయితే నానబెట్టుకున్నా, మంచిగా అయితే నానిపోయినాయి చూసిండ్రా. ఇప్పుడు ఈ బియ్యాన్ని మనం మామూలుగా అయితే మనం దోశలు వేసుకుంటే మినపప్పు అయితే నానబెట్టుకుంటాం కదా. ఇక్కడ నేను మినపప్పు నానబెట్టాల్సిన అవసరం అయితే ఏముండదు, జస్ట్ ఒక గ్లాసు బియ్యం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ నానిన బియ్యము ఒక మిక్సీ జార్లాగా అయితే తీసుకోవాలి. ఇప్పుడు బియ్యం అనేది మిక్సీ జార్లో అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఒక రెండు టమాటా ముక్కలు కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిర్చి, తర్వాత ఒక చిన్న సైజు అల్లం ముక్కలు ఒక రెండు మూడు అయితే వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోవాలి, అంటే ఒక గుప్పెడు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను కొత్తిమీర అనేది కాడలతో సహా శుభ్రంగా కడుక్కొని అయితే వేసుకుంటున్నా. మీరు ఒకవేళ బియ్యం నానబెట్టుకుంటే బియ్యం పిండితోటి కూడా అయితే చేసుకోవచ్చు, కానీ బియ్యంతో నానబెట్టుకొని చేసుకుంటే దోశలు అనేది చాలా బాగా వస్తాయి. బియ్యం పిండి కన్నా బియ్యం నానబెట్టి చేస్తేనే బాగుంటాయి, ఓకేనా? ఇంకా ఈ విధంగా అయితే కొత్తిమీర అయితే వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి అయితే వేసుకుంటున్నాము. తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. చాలా మెత్తగా అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. నేను మిక్సీ పట్టుకున్న తర్వాత చూపిస్తా. ఇప్పుడు చూసిండ్రా, ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇదంతా ఒక గిన్నెలోకి అయితే పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ పోయాల్సిన అవసరం అయితే ఏముండదు. నేను మిక్సీ పట్టుకునేటప్పుడే వాటర్ అయితే పోసుకున్నా, ఓకేనా? ఇప్పుడు ఇందులో ఉప్పు అయితే వేసుకోవాలి. మీకు ఒకవేళ కావాలంటే ఇప్పుడు ఇందులో పెరుగు అయితే వేసుకోవచ్చు. నా దగ్గర పెరుగు లేదు కాబట్టి నేను వంట సోడా అనేది యాడ్ చేస్తున్నా. మనము అంటే ఆల్రెడీ మనం బియ్యం నానబెట్టుకున్నాం కదా, మనం వంట సోడా వేయాల్సిన అవసరం కూడా అయితే ఏమి ఉండదు. చూసిండ్రా, ఇంకా ఈ విధంగా బబుల్స్ లాగా అయితే రావాలి. బబుల్స్ లాగా వస్తేనే దోశ అనేది చాలా చాలా మంచిగా అయితే వస్తుంది. ఒకవేళ అప్పటికప్పుడు ఫోర్ అవర్స్ బియ్యం నానబెట్టి వేస్తే మాత్రము బాగా పులిసిన పెరుగు అయితే వేసుకోవాలి, లేదంటే వంట సోడా అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ వంట సోడా కూడా అయితే ఏం వేయను, పెరుగు వేయను, వంట సోడా కూడా అయితే వేయను. ఎందుకు అని అంటే నేను నైట్ పూట బియ్యం నానబెట్టుకున్నా కాబట్టి నాకు వంట సోడా వేయకున్నా పర్లేదు, దోశ అనేది చాలా మంచిగా అయితే వస్తుంది. ఇంకో చూసిన పిండి ఈ విధంగా బబుల్స్ లాగా వస్తేనే దోశ చాలా బాగా వస్తుంది. ఓకేనా, ఇప్పుడు నేను దోశ వేసి చూపిస్తా చూడండి. ఇప్పుడు స్టవ్ అయితే సారీ స్టవ్ మీద అయితే దోశ పెన్నం అయితే పెట్టుకున్నాం కదా. ఇప్పుడు పెన్నం అనేది వాటర్ వేసి మంచిగా తూడ్చుకోవాలి. తూడ్చుకున్న తర్వాత ఫస్ట్ కొద్దిగా ఆయిల్ అయితే పెట్టుకోవాలి. నేను స్టార్టింగ్లోనే పెట్టుకుంటా, మళ్ళీ తర్వాత దోశలకు అయితే అస్సలు పెట్టను. ఈ విధంగా మనము ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు దోశ అయితే వేసుకోవాలి. ఫస్ట్ ఒకసారి పిండి అయితే కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు దోశ అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాం కదా, ఇప్పుడు మూత అయితే పెట్టుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ అయితే మంచిగా దోశ అనేది మంచిగా కాల్చుకోవాలి. ఇప్పుడు మంట అనేది కొంచెం పెద్దగా పెట్టుకొని కాల్చుకోవాలి. ఇప్పుడు మూత అయితే తెరుస్తున్నా. దోశ అయితే మంచిగా అయితే కాలింది చూడండి, నేను చూపిస్తా. చూసిందా, చాలా బాగా కాలింది. ఇప్పుడు రెండో వైపు తిప్పేసుకొని మళ్ళీ మూత అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా దోశ అనేది రెండు వైపులు అయితే కాల్చుకోవాలి.
రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లకు అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు నేను రెండో దోశ కూడా అయితే వేస్తున్నా చూడండి. ఫస్ట్ అయితే తూడ్చుకోవాలి. నేను మళ్ళీ ఇప్పుడు ఆయిల్ అయితే ఏం పెట్టాను. తర్వాత ఇప్పుడు పిండి అయితే పోసుకోవాలి. నేను దోశ వేస్తుంటేనే బబుల్స్ లాగా అయితే వచ్చినాయి కదా. ఇట్లా బబుల్స్ లాగా వస్తేనే దోశ అనేది చాలా మంచిగా అయితే ఉంటుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు పైన అయితే ఒక రెండు మూడు చుక్కల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఎందుకు అనంటే నేను స్టార్టింగ్లో పెట్టలేదు కాబట్టి ఆయిల్. ఇప్పుడు పైన అయితే ఒక రెండు మూడు చుక్కల ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు దోశ అనేది మంచిగా కాల్చుకోవాలి. ఇప్పుడు మూత తీసి అయితే చూస్తున్నా, దోశ కూడా అయితే చాలా మంచిగా అయితే కాలింది. ఎక్కడ పెన్నానికి అతుకుపోకుండా అయితే వచ్చింది చూసిండ్రా. ఈ విధంగా రెండు వైపులు అయితే కాల్చుకోవాలి. ఇప్పుడు రెండో వైపు కూడా అయితే కాల్చుకున్నాం కదా. తర్వాత ఒక ప్లేట్లకు అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా నేను మొత్తం దోశలు అయితే వేసుకున్నా. మొత్తం అయితే ఏం చూపిస్తలేను, మొత్తం వేసుకున్న తర్వాత చూపిస్తా, ఓకేనా.
ఇంతేనండి, కొత్తిమీరతోటి దోశలు ఏ విధంగా వేసుకోవాలనేది నా వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసిండ్రు కదా. దోశ చూడండి, చాలా చాలా స్పాంజీ లాగా అయితే ఉంది. నిజంగా చాలా బాగుంది, టేస్ట్ కూడా అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ వీడియో చూసి మీరు కూడా అయితే తప్పకుండా అయితే ట్రై చేయండి. ఎప్పుడు మినప దోశలే కాకుండా అప్పుడప్పుడు ఇలా కొత్తగా కొత్తిమీర దోశలు అయితే వేసుకొని తినండి, చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా అయితే చాలా బాగుంటుంది. అదేవిధంగా నా హెల్త్ కూడా అయితే చాలా మంచిది. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే మాత్రం తప్పకుండా షేర్ చేయడం మర్చిపోకండి. ఓకేనా, బాయ్ బాయ్.